Hi friends, welcome to Nagaraju G.N channel. ఆదివారం రోజు రాణిబన్నూరు నుంచి అయితే తుమ్మలబీడు వ్యాపారస్తులు అయితే ఎద్దులు అయితే కొనడం జరిగింది. చూడండి, ఏ ఏ సైజుల్లో అయితే ఉన్నాయో. తుమ్మలబీడు రామన్న అయితే ఎద్దులు అయితే కొనడం జరిగింది. డైరెక్ట్గా పత్తికొండ మార్కెట్కి అయితే రావడం జరుగుతుంది. మళ్ళీ మా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి, లైక్ కొట్టి, షేర్ చేయండి. రామన్ నెంబర్ వచ్చి 9908987419. ఈ నెంబర్కి అయితే కాల్ చేసుకుని ధరలు అయితే మాట్లాడుకోండి. మంచి సైజుల్లో అయితే ఉన్నాయి ఎద్దులు. డైరెక్ట్గా అయితే మార్కెట్కి అయితే రావడం జరుగుతుంది. ఆదివారం రోజు అయితే ఈ మార్కెట్ అయితే జరిగింది. ఎవరికైనా నచ్చినట్టయితే అన్నగారికి నేరుగా కాల్ చేసి మార్కెట్కి అయితే వచ్చి చూసుకోండి. మళ్ళీ డైరెక్ట్ మార్కెట్ నుంచి అయితే పత్తికొండ మార్కెట్కి అయితే వస్తున్నాయి కర్ణాటక నుంచి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే చూసుకోండి. మళ్ళీ మంచి సైజుల్లో అయితే ఉన్నాయి. మళ్ళీ మా ఛానల్ కొత్తగా చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి, లైక్ పెట్టి, షేర్ చేయండి.
యాభై.